తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యం ఉంచినయెడల మీకు మేలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగం మనం గమనిస్తున్నట్లయితే చూడండి, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నదన్నాడు. మరియు ఇంతకంటే అంటే అంతకుముందు ఏం చెప్తున్నాడు చూడండి, పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే పదిహేడు నుంచి చూద్దాం. ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రిని దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. ఈ జరిగిన ఈ సంభవం ఎక్కడ చెప్తున్నాడు పేతురు భక్తుడు? రూపాంతర కొండ మీద. ఇది మనకందరికీ తెలిసిందే. అలా చెబుతూ అంటాడు కదా, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించే వరకు ఆ వాక్యం చీకటి గల చోటున వెలుగుచు దీపమైనట్టున్నది. దాని యందు మీ లక్ష్యం ఉంచినయెడల మీకు మేలు. అంటే దేని యందు లక్ష్యం ఉంచాలి అంటే, మేము ఇంతకుముందు ఏం చూసాము? గొప్ప మహత్యాన్ని, అద్భుతాన్ని చూసాం. కానీ అంతకంటే మనకు ముఖ్యమైనది ఇక్కడ వాక్యము, ప్రవచన వాక్యం అన్నాడు. ఈ మాట ఎందుకు మీకు తెలియజేస్తానంటే, దేవుని బిడ్డలారా, చాలామంది దేవుణ్ణి ఆరాధించటంలో ఎంతో చక్కటి ఆత్మీయత పొందినవారే, అంటే ఆత్మీయంగా పరిశుద్ధంగా ఎదుగుతున్నవారే. కానీ దృష్టంతా దేని మీద ఉంటుందంటే లేఖనం మీద కాదు. లేఖనము దాని యొక్క నెరవేర్పు, అంటే వాక్యం యొక్క ప్రత్యక్షత, వాక్య యొక్క నెరవేర్పు, దీని మీద దృష్టి పెట్టకుండా మన విశ్వాస జీవితం అంతా దేని మీద పెడుతున్నామంటే అద్భుతములు, మహాత్యముల మీదే. యేసు ప్రభుని అంగీకరించాము, రక్షణ పొందాము, ఆయన కుమార్ అంటే ఆయన కుటుంబంలో చేర్చబడ్డాము, ఏమండి మన విశ్వాసాన్ని కొనసాగించి అంత బాగానే ఉంది. కానీ మన దృష్టి అంతా దేని మీదకి వెళ్ళిపోతుందంటే మన విశ్వాసము, మనకున్న మన దృష్టి అంతా కూడా వాక్యం మీద లేకుండా అద్భుతాల మీద, మహత్య అంటే సూచక కార్యాల మీదకి వెళ్ళిపోతుంది. దాని వలన మన ఆత్మీయ జీవితము ఆత్మీయ అనుభవంలోని అనగా వాక్య అనుభవంలోనికి ఎదగదు, అంటే వాక్య జ్ఞానముతో నింపబడదు. ఎప్పుడైతే ఈ వాక్య జ్ఞానం అనేది మనలో ఆ అనుభవం రాదో, మనం రానున్న దినాలలో అబద్ధ క్రీస్తు వలన మోసపోయే ప్రమాదం ఉంది. అంటే రానున్న దినాలలో మనకు ఎదురయ్యే పరిస్థితులలో, ఎందుకంటే ఈ అద్భుతాలు సూచక్రియల మీదే మనం దృష్టి పెడితే వాటిని బట్టే వాడు మనల్ని మోసగించే ప్రమాదం ఉంది. చూడండి, తెస్సలోనిక పత్రికలోకి వెళ్తేనండి, రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకే సత్య విషయమైన ప్రేమను అవలంబింపక పోయిరు గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతో నానా విధములైన సూచక్రియలతోను మహత్కార్యములతోను. అంటే వాని రాక ఎలాగుంటుంది? నానా విధములైన సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ అన్నాడు. కనుక వాటి మీద మనం దృష్టి పెట్టి అలాగే మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తే రానున్న దినాలలో ఇలా మోసపోయే ప్రమాదం ఉంది. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన మన జీవితంలో మనకు అవసరమైన అంటే అద్భుతాలు దేవుడు చేస్తాడు. కానీ మన దృష్టి దాని మీద కాదు, మన దృష్టి ప్రవచన వాక్యం మీద, లేఖనం నెరవేర్పు, లేఖనంలో ఉన్న ప్రత్యక్షతలను మనం పొందుకొని అనుభవం మనం పొందాలి. లేఖన పరి అంటే లేఖన జ్ఞానములు ఎదగాలి మనం. ఏమంటే లేఖనాలకు నెరవేర్పు, దేవుడు చెప్పే సంగతులు మనం నేర్చుకోవాలి. బెరియా గ్రామస్తులాగా పరిశోధన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం మీద దృష్టి పెట్టట్లేదు ఈనాడు విశ్వాసులు చాలామంది, అందరని కాదు, ఎక్కువగా దేవుడు చేసే అద్భుతాల మీదే. అద్భుతాలు తప్పక దేవుడు చేస్తాడు, నీకు అవసరమైనప్పుడు తప్పక చేస్తాడు, నీకు అవసరమైన అంటే నీ విశ్వాసాన్ని బలపరచట్లో. కానీ మన దృష్టి ఎవరి మీద ఉండాలి, మన ఆలోచన దేని మీద ఉండాలంటే వాక్యం మీద ఉండాలి. వాక్యం యొక్క నెరవేర్పులు, వాక్యంలో దాగిన ప్రత్యక్షతలు, ఆ మర్మములను గైకొంటూ దేవుని గ్ర సత్యాన్ని గ్రహిస్తూ, సత్యమును గూర్చి అనుభవజ్ఞానములు ఎదుగుతూ, దైవజ్ఞానంలో నింపబడుతూ మనలను మనం కట్టుకుంటూ ఉండాలి. కనుక లేఖనం మీద మన దృష్టి పెట్టకపోతే తప్పక మనం మోసపోయే ప్రమాదం ఉంది. అందుకని పేతురు భక్తుల ద్వారా దేవుడి మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఆ మాట నేరుగా పేతురు చెప్తున్నాడు కదా, ఏమంటున్నాడు? ఆ మహాత్మ్య చూడు, ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూసిన వారమే తెలిపితిమి అన్నాడు. అన్ని చెప్పిన తర్వాత మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై అన్నాడు. అలా అన్న తర్వాత అంటాడు, మరియు ఇంతకంటే స్థిరమైన. పద్దెనిమిది వచనంలో పదిహేడు పదిహేడు పద్దెనిమిదిలో చెప్పి పంతొమ్మిది వెంటనే ఏమన్నాడు? మరీ ఇంతకంటే స్థిరమైన, దాని మీద మీరు లక్ష్యం ఉంచు, దేని యందు లక్ష్యం ఉంచాలి? కనుక లేఖనాల మీద దృష్టి పెట్టకుండా, వాక్య నెరవేర్పు గురించి ఆలోచించకుండా, వాక్యంలోని సంగతులు గ్రహించకుండా, దేవుని జ్ఞానాన్ని పొందలేని అనుభవం లేకుండా ఏదో ఆత్మీయంగా వెళ్ళాం వచ్చాం అనేటువంటి నామకార్థ భక్తి జీవితమే కొనసాగిస్తే ఈ నామకార్థ అంతటినీ కూడా మోసం చేసేవాడు రాబోతున్నాడు. కనుక అబద్ధం వచ్చినప్పుడు తప్పకుండా మోసపోతారు. వాడు ఎంతకంటే అద్భుతాలు చేస్తాడు, ఇప్పుడు ఉన్నదానికంటే అద్భుతాలు సూచికలు బలమైనవి చేస్తాడు. తప్పక నమ్మవలసినట్టు అవుతుంది నీ పరిస్థితి. నువ్వు వాక్యాన్ని నేర్చుకున్నట్లయితే వాక్యం ఏది తెలియజేసిన దాన్ని బట్టి వాటన్నిటిని ఎదుర్కోగలుగుతావు. కనుక ఈ సందేశం ఉంటున్నవారు ఒకసారి ఆలోచించండి. నీ విశ్వాసం దేని మీద ఉంది? నీ యొక్క ఆత్మీయ ఎదుగుదల దేని మీద ఉంది? నువ్వు నిజంగా లేఖనాలు దృష్టి పెట్టి లేఖన ప్రత్యక్షతను పొందుకుంటూ దేవుడు చూపించిన జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానాన్ని పొందుకుని దేవుళ్ళు ఎదుగుతున్నావా? లేకపోతే ఏదో నా అవకాశం కొరకు ఆసరాగా చదువుకుని, అంటే పారంపర్య ఆచారాలుగా ఏదో బైబిల్ చదువుకుని నీకు ఎప్పుడు దృష్టి అంతా అద్భుతాలు సూచకలు పెట్టుకున్నావు అనుకోండి, బైబుల్ జ్ఞానం ఎప్పుడు పొందుకుంటావు? ఎప్పుడు దేవుళ్ళ జ్ఞానవంతుడు అవుతావు? జ్ఞానం లేకపోతే నీ పరిస్థితి ఏంటి?
ఇది నాటి సందేశం. ఆలోచించండి. ఈ సందేశం ఒకసారి ఆలోచించండి. నీ దృష్టి దేని మీద ఉన్నది? వాక్యం ధ్యానిస్తూ, చదువుతూ, నేర్చుకుంటూ, జ్ఞానంతో నింపబడుతూ దేవుని ఎదుగుతున్నావా, లేక అద్భుతాలు చూసి మీద దృష్టి పెట్టి అదే భాగ్యం అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించండి. సందేశం ఉన్నవారు ఒకసారి ఆలోచించండి. నూతన తీర్మానం తీసుకోండి. దేవుని దాని సన్నిధిలో మోకరించండి. ప్రభువా, నీ ప్రత్యక్షతలతో, నీ వాక్య సందేశంతో, జ్ఞానంతో నన్ను నింపి నడిపించి ప్రభువా అని అడగండి. తప్పక దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి కృప మీకు నాకు అందరు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, మీరు ఇచ్చిన సందేశం నాలుమాల ఫలింపజేసి నిన్ను కనపరిచే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.